ఏ ఏ టీంలు సార్ ఈరోజు?
నారాయణ రెడ్డి గారి సెక్రటరియట్.
కొత్తపేట.
అవును సార్, రెండు అక్కడ అక్కడే సార్.
రెండు కొత్తపేట టీంలేనా?
ఆ సెక్రటరియట్ వాళ్ళు ఆడుకోవాలి. అక్కడ successors
Oh, now between only secretariat limits.
secretariat with in secretariat secretariat.
Okay okay secretariats అయిపో
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ డిక్లరేషన్ డిక్లరేషన్ చేయండి. డిక్లరేషన్ ముందు.
ఈ వరకు రాదు కదా. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఇంత దూరం ఏడొస్తుంది? బీడిఎం ఇచ్చినారు. ఇది ఒక్కొక్క సచివాలయానికి రెండు బ్యాట్లు.
బాల్ నాలుగు బాల్.
ఏనారండి మీ ఊరోళ్ళదే ఈరోజు? అదే
బౌలరు వైస్ చైర్మనా లేకపోతే kethireddy గారి యొక్క సుపుత్రుడా? అక్కడ ఎవరు?
దో మీరు పక్కన ఉండండి, అది తగిలించుకుంటారు ఊరికే. లెంత్ ఎక్కువ ఉన్నట్టుంది ఇదే. రమేష్ నువ్వు తగిలించుకుంటావు.
మరి గౌరవ శాసనసభ్యులు బ్యాటింగ్, సుపుత్రుడు బౌలింగ్ చేస్తున్నారు. పీడి ఎక్కడున్నా కూడా కొద్దిగా నాగేంద్ర గారు ముందరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Next bowler Anil Kumar Reddy, son in law Bhagyalakshmi. Anil Kumar Reddy బౌలరా? Next over కి ఉంటే ఇటుగా ముందుకు రావాలి. మీకా అంటే మీ దగ్గరికి రావాలా? బాలు వాళ్ళ దగ్గరికి మీరు రావాలండి. మీరు
ఏ వేరే వాళ్ళండి, వన్ మినిట్.
Anil Kumar Reddy bowling. Next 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 over
ఎవరేస్తారు? చాంద్ బాసా సార్ అయిపోండి.
Anil తీసుకో.
బెస్ట్ కీపింగ్ ఇప్పటి నుంచి ఆయన కుటుంబం రాము గారు ప్రాక్టీస్ లేకి వెళ్ళిపోయారు. అదే ఆదివారం ఏదో చూద్దామంటున్నాడు మరి ఆయన ప్రాక్టీస్ ఇదంతా కూడా.
మీరు వేయిపోరు, వేయరా పో, వేయిపోండి. ఏ, ఆడే క్యాచ్ ఉంటుంది.
అంటే హైట్ లేదు, ఉంటారనుకుంటున్నాం. అవును.